జస్ట్ ఒకసారి ఇలా ఆలోచించండి, రష్యా, ఇండియా ఇంకా చైనా ఈ మూడు కంట్రీస్ స్ట్రాటజిక్ అలయన్స్ అయితే యూరోప్ ఇంకా అమెరికా ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటుంది అనేది. హలో గాయస్, నా పేరు Ananth Kumar, welcome to my YouTube channel. నిజానికి ఈ టాపిక్ చాలా పెద్దది, కానీ ఒక నాలుగు పాయింట్స్ తీసుకొని ఈ విషయం మొత్తం మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఒకప్పుడు ప్రపంచంలోనే బాగా డబ్బున్న దేశం, ఇంకా ప్రపంచంలోనే నెంబర్ వన్ దేశం ఏదన్నా ఉందంటే అది అమెరికానే. అఫ్ కోర్స్ ఇప్పటికీ అమెరికాకి ఆ పవర్ అనేది అలాగే ఉందనుకోండి. కాకపోతే ఇది వరకటితో పోల్చుకుంటే అప్పుడున్నంత సిచ్యువేషన్, అప్పుడున్నంత పవర్ ఇప్పుడు లేదనే చెప్పుకోవచ్చు. ఈ అమెరికన్ పవర్ అనేది తగ్గడానికి మెయిన్ రీజన్ వచ్చేసరికి చైనా. రెండు వేల పన్నెండు నుంచి చైనా అనేది చాలా ర్యాపిడ్ గా గ్రో అవుతూ వచ్చింది. అమెరికాతో కోల్డ్ వార్ లో యుఎస్ఎస్ఆర్ ఓడిపోయిన తర్వాత యుఎస్ఎస్ఆర్ మొత్తం చిన్న చిన్న దేశాలుగా విడిపోయింది. అక్కడి నుంచి అమెరికాని ఇంకా ఆపేవాళ్ళు అంటూ ఎవరో లేకుండా అయిపోయారు. సరే, ఈ విషయాన్ని మనం పక్కన పెడితే ఈ చైనా, ఇండియా, రష్యా ఈ మూడు కంట్రీస్ కలిసి స్ట్రాటజిక్ అలయన్స్ అయితే ఎలాంటి సిచ్యువేషన్ వరల్డ్ ఎదుర్కొంటుందనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి ట్రేడ్. ఈ ట్రేడ్ విషయంలో మాత్రం చాలా పెద్ద ఫైటే జరుగుతుంది. చైనా ఇంకా ఇండియా ఈ రెండు కంట్రీస్ కలిపి యూరోప్ అండ్ అమెరికా ఏవైతే ఉన్నాయో ఈ కంట్రీస్కి చాలా పెద్ద మొత్తంలో ట్రేడ్ చేస్తున్నారు. ఇప్పుడు కానీ వీళ్ళు స్ట్రాటజిక్ అలయన్స్ అయ్యారంటే యూరోప్ ఇంకా అమెరికాకి ట్రేడ్ విషయంలో చాలా పెద్ద డెఫిసిట్ వస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో చైనా ఏ స్టేజ్ లో ఉందనేది మీరు అందరూ చూస్తూనే ఉండుంటారు. IT ఇంకా అగ్రికల్చర్ విషయంలో మాత్రం ఇండియా చైనా కంటే కొంచెం ముందు ఉంది. ఫార్మాసిటికల్ ఇండస్ట్రీలో ఇండియాని దాటి ఏ కంట్రీ ప్రపంచంలో ప్రజెంట్ అయితే లేదు. ఇంకా రష్యా విషయానికి వస్తే అక్కడ నేచురల్ రిసోర్సెస్ అనేవి చాలా ఈజీగా దొరుకుతాయి. ఎందుకంటే కొన్ని జియోగ్రాఫికల్ ఫ్యాక్టర్స్ వల్ల అక్కడ నేచురల్ రిసోర్సెస్ అనేవి చాలా ఎక్కువ దొరుకుతాయి. ఇంతేకాకుండా ఈ మూడు కంట్రీస్ కలిసి ఒక కొత్త కరెన్సీని రీయూనియన్ చేశారంటే డాలర్ కి మాత్రం పెద్ద బ్యాండే పడిపోద్ది. ఈ మూడు దేశాలు అలయన్స్ అవడం వల్ల ఎవరెవరికి ఏ యూజ్ ఉందనేది ఇప్పుడు చెప్తాను. ఇండియా వచ్చేసరికి చీప్ గా ఆయిల్ ఇంకా డిఫెన్స్ సిస్టమ్ ని తీసుకోవచ్చు. ప్రజెంట్ రష్యా మీద చాలా ఓవర్ గా శాంక్షన్స్ ఉన్నాయి. ఈ శాంక్షన్స్ అనేది ఓవర్కమ్ చేయడానికి రష్యాకి ఇది ఒక బెస్ట్ వే అవుతుంది. అంతేకాకుండా చైనా ప్రపంచంలోనే నెంబర్ వన్ దేశం అవడానికి ఇది ఒక మంచి ఛాన్స్ అని చెప్పొచ్చు. సెకండ్ పాయింట్ వచ్చేసరికి డిఫెన్స్ ఇంకా మిలిటరీ. ఇండియా ప్రపంచంలోనే ఫోర్త్ లార్జెస్ట్ ఆర్మీ. ఇంకా రష్యా దగ్గర ఆరు వేలకు పైగా న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి. అమెరికా తర్వాత డిఫెన్స్ కమ్యూనికేషన్ లో చైనా మాత్రమే సెకండ్ హైయెస్ట్ బడ్జెట్ ని అలొకేట్ చేస్తుంది ఆర్మీ ఇంకా డిఫెన్స్ కమ్యూనికేషన్ కి. ఒకసారి ఆలోచించండి, మూడు దేశాలు కలిపి జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్లు చేశారంటే వెస్ట్ కంట్రీస్ ఇంకా యూరోపియన్ కంట్రీస్ ఏ రేంజ్ లో భయపడతారనేది. ఇంతే కాకుండా పవర్ ఉన్నోడి దగ్గరే పెత్తనం కూడా ఉంటుంది. యూరోపియన్ యూనియన్ ఇంకా అమెరికా నాటో కంట్రీస్ అలయన్స్ అయ్యి ఉండి ప్రపంచం మొత్తాన్ని తన గుప్పెట్లో ఎలా పెట్టుకున్నారనేది విడిగా ఒక వీడియో చేసి పెడతాను నేను. ఇంకా మూడో పాయింట్ వచ్చేసరికి టూరిజం. ఈ టూరిజం కోసం చెప్పాలంటే రష్యాలో మైనస్ సెవెంటీ డిగ్రీస్ ఉండే ప్లేసెస్ ఉంటాయి, అవైతే చాలా ఎక్సలెంట్ ఉంటాయి. ఇంకా చైనా కూడా టూరిజం గా చాలా డెవలప్ అయిన కంట్రీ. ఇండియా కూడా టూరిజం డెవలప్మెంట్ చాలా ర్యాపిడ్గా గ్రో అవుతుంది. ఈ టూరిజం బెనిఫిట్స్ని బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు లోకల్ హోటల్స్ ఇంకా లోకల్ వెండర్స్ ఉంటారు కదా, టూరిజం స్పాట్లో చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా వాళ్ళు. ఫోర్త్ పాయింట్ వచ్చేసి ప్రపంచం మీద దీని ప్రభావం ఎలా ఉంటుందో చెప్తాను. అమెరికా ఆధిపత్యం తగ్గిపోతుంది, యూరోప్ నాటో ఇంకా లిమిటెడ్ అయిపోతాయి, పెద్దగా యాక్టివేట్ అయితే ఉండవు. న్యూ వరల్డ్ ఆర్డర్ అనేది ఒకటి స్టార్ట్ అవుతుంది. ఈ అలయన్స్ అనేది ప్రపంచం మొత్తం చేంజ్ అవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పటి వరకు నేను మిమ్మల్ని ఇలా జరిగితే ఎలా ఉంటుంది అన్న దాని గురించి ఆలోచించుకోమన్నాను కదా, ఇది జరుగుతుంది ప్రజెంట్ ఇప్పుడు. అంటే అలయన్స్ గా రష్యా, ఇండియా, చైనా మాత్రమే కాదు, బ్రిక్స్ అని చెప్పేసి కొన్ని దేశాలన్నీ కలిపి నాటోకి ఆపోజిట్ లో ఒక అలయన్స్ అనేది స్టార్ట్ చేశారు ఆల్రెడీ. ఈ బ్రిక్స్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళతో ట్రేడ్ చేసే వాళ్ళందరికీ అడిషనల్ టెన్ పర్సెంట్ టారిఫ్ అనేది నేను అమెరికా వైపు నుంచి చేస్తున్నానని చెప్పేసి ట్రంప్ అనౌన్స్ చేశాడు కదా. అమెరికాకి అయితే నిజంగా ఎప్పటి నుంచో అలా జరుగుతుందని ముందు నుంచి భయం ఉంది. అందుకే ఒక్కొక్కసారి ఇండియాకి టారిఫ్స్ అని శాంక్షన్స్ అని భయపెడుతూ ఉంటది. Especially Trump second time president అయిన తర్వాత ఇండియాతో చాలా గట్టిగానే ఫైట్ చేస్తున్నాడు. అసలు ఇండియా రష్యా ఇంకా చైనాతో కాకుండా డైరెక్ట్ గా అమెరికాతోనే అలయన్స్ అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏ ఉండవు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ప్రపంచంలోనే మోస్ట్ డేంజరస్ కంట్రీ ఏదన్నా ఉందంటే అది అమెరికానే. అమెరికా తర్వాతే ఏ కంట్రీ అని వస్తుంది, ఇంక్లూడింగ్ పాకిస్తాన్ కూడా. అమెరికాకి ఇంకొక భయం కూడా ఉంది. రెండు వేల పన్నెండులో చైనా ఎలాగైతే గ్రో అయిందో దానికంటే డబల్ టైమ్స్ ఇప్పుడు ప్రజెంట్ ఇండియన్ జీడిపి ఇంకా ఇండియన్ ఎకానమీ అనేది గ్రో అవుతూ వస్తుంది. సో చైనా విషయంలో అమెరికా చేసిన తప్పులన్నింటినీ ఇప్పుడు ఇండియా విషయంలో చేయకూడదు అనుకుంటూ ఇండియాని కుదిరినప్పుడల్లా వెనక్కి లాగుతూనే ఉంది. నా కంటెంట్ కానీ మీకు నచ్చినట్టయితే జస్ట్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా చాలా కంటెంట్ ప్రిపేర్ చేస్తున్నాను, చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీద వీడియోస్ చేస్తాను. సో రిటర్న్ మన టాపిక్ లోకి వచ్చేద్దాం. చైనా, ఇండియా, రష్యా ఈ మూడు కంట్రీస్ స్ట్రాటజిక్ అలయన్స్ అవడం అనేది చాలా కష్టమైన విషయం కూడా. దానికి రీజన్ కూడా చైనానే. ప్రాబ్లం ఏంటంటే చైనా మన ఇండియన్ గవర్నమెంట్ కి సంబంధించిన ల్యాండ్ ని తన ల్యాండ్ అని చెప్పేసి క్లెయిమ్ చేసుకుంటూ ఉంటుంది. ఎగ్జాంపుల్ అరుణాచల్ ప్రదేశ్ అక్సైచిన్ అయితే చాలా మటుకు ప్లేస్ ని ఆక్యుపై చేసేసుకుంది. పాకిస్తాన్ అయితే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో ఉన్న కొంత ప్లేస్ ని తీసుకెళ్లి చైనాకి అప్పచెప్పింది, చైనా ప్రెస్టీజియస్ గా తీసుకున్న belt and road initiative project కోసం. సో చైనా అడుగుతుంది అరుణాచల్ ప్రదేశ్ ఒక ప్లేసే కదా, ఆ ప్లేస్ మనం ఇచ్చేసి చైనాతో ఫ్రెండ్షిప్ చేసుకుని ప్రపంచంలోనే ఇండియా తిరుగులేని శక్తిగా ఎదగచ్చు కదా అని మీలో కొంతమందికి అనిపించవచ్చు. చైనాతో అలాంటి డీల్స్ చేసుకోవడం చాలా డేంజర్. ఎందుకంటే చైనా అనేది చాలా సెల్ఫిష్ కంట్రీ, ఇంకా చాలా స్ట్రాంగ్ కంట్రీ కూడా. చైనాని రష్యా చాలా సపోర్ట్ చేసుకుంటూ వస్తుంది, కానీ రష్యాని మాత్రం చైనా ఒక్కసారి కూడా సపోర్ట్ చేయలేదు. చైనా అనే ఒక కంట్రీ ఏం చేసినా సరే తన స్వార్థం కోసమే చేసుకుంటది. అందుకనే మన ఇండియా చైనాని నమ్మడం అనేది అస్సలు మంచి విషయం కాదు. సో ఈ వీడియో అయితే ఇంతే గైస్. వీడియో ఎలా అనిపించింది అనేది మీకు ఏమన్నా కుదిరితే ఒక కామెంట్ చేయండి. జస్ట్ ఒక మోటివేషన్ కింద కూడా ఉంటుంది నాకు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.